الله أكبر. سمع الله لمن حمده. الله الصمد. لم يلد ولم يولد.
और साथी को आराम से बिठाकर खाना खिलाओ. हर साथी को मोहब्बत के साथ बिठाओ. हर साथी को खड़ने का मौका नहीं देना, बिठाने की कोशिश करो भाई, हर साथी इंशाअल्लाह.
यहाँ पे बैठ जाओ, कुर्सी, हाँ आ जाओ, सामने आ जाओ, बैठ जाओ, थोड़ा फर्क देकर बैठ जाओ.
సునిశితంగా చెప్పారు. ముస్లింల యొక్క మత విశ్వాసాలు.
మరి ఇంకెవరు కింద దించబాకండి.
చికెన్ కర్రీ తీసుకురా, చికెన్ కర్రీ తీసుకురామ్మా.
8 మంది పిల్లలు ఎక్కడ ఉన్నారో వాళ్ళు చూసుకుంటారు, మిగతా వాళ్ళందరూ వచ్చి. అయిపోతుంది, మళ్ళీ వెనక నిలబడద్దు. తినేవాళ్ళు
అందరూ కూడా ఆఖరికి ఎక్కడైతే ఖురాన్ పుట్టిందో, ఎక్కడ మహమ్మద్ ప్రవక్త పుట్టాడో, ఎక్కడైతే ఈ దీనికి సంబంధించినటువంటి ప్రాంతం ఉందో ఆ ప్రాంతాన్ని సందర్శిస్తే అది నిజమైన మన మనిషిమైనటువంటి పరిపూర్ణమైన మన జీవితానికి అది నాంది పలుకుతుందని. అందుకనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడే హజ్కి పోవాలంటే హైదరాబాద్లో హజ్ యాత్రకు సంబంధించిన భవనం కట్టించి ఈ తెలుగుదేశం మాత్రమే నా ముస్లిం సోదరుల పక్కన అండగా నిలిచిన పార్టీ తెలుగుదేశం. ఆ తెలుగుదేశానికి ఎంతో మంది నిన్నటి రోజున బీజేపీతో కలిసినప్పుడు చాలా కుయుక్తులు పన్నిన కావలిలో ఉన్న ఏ ఒక్క ముస్లిం సోదరులు కూడా విశ్వాసం చెక్కు చెదరకుండా కావ్య కృష్ణారెడ్డి గెలిపించాలి, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయాలని ఒక దృఢమైనటువంటి సంకల్పంతో కావ్య కృష్ణారెడ్డి రెడ్డి ఇంట పుట్టాడేమో మా ముస్లింల ఇంట్లో పుట్టిన బిడ్డగా మేము ఆశీర్వదిస్తున్నాం అని చెప్పి మీరు అందరూ చూపిన ఆదరాభిమానులతోనే ఈ రోజున కావలికి సేవ చేసే భాగ్యాన్ని మీరు కల్పించారు. అటువంటి ముస్లింకి సంబంధించినటువంటి పండుగ ఇది, జాతీయ పండుగ. అందరూ కలిసి పని చేసుకోవాల్సిన పండుగ, అందరూ కలిసి చేసుకోవాల్సిన ఈ పండుగని నా ఇంట పండుగ, ఇది నా ముస్లిం సోదరుల పండుగ. నా అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు, నా తల్లిదండ్రులైనటువంటి నా తాత తల్లి అవ్వలైనటువంటి నా ముస్లిం సోదరులు అందరూ కలిసి ఒక దిక్కడ అసెంబ్లీ అయ్యి అందరూ కలిసి సహబంతి భోజనం చేయాలంటే ఇంతకంటే నేను ఏమిచ్చి మీకు రుణం తీర్చుకోను. అందుకనే మిమ్మల్ని ఆహ్వానించుకున్నా. ఒక్కసారి నా ఇంటికి రండి. మీ పాద అంటే 30 రోజుల పాటు మీరు పవిత్రమైన అల్లా కోసం చేసిన త్యాగం, ఒక్కసారి నా ఇంటి గడప తొక్కండి, నా ఇల్లు కూడా పవిత్రమవుతుంది అన్నటువంటి ఆలోచనతో ఈ రోజున మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. నేను వ్యక్తిగతంగా అందరినీ పిలవలేకపోయినా, అసెంబ్లీ ఉన్న కారణాన, నాకు ఆ విజయవాడలో పనులు ఉన్నటువంటి కారణాన, కానీ నేను ఒక్క లెటర్ పంపిస్తే ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా నన్ను మన్నించి నాకు ఆహ్వానం వచ్చినందుకు మిమ్మల్ని అందరూ కూడా మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈ కావలిలో కావ్య కృష్ణారెడ్డి కావలిలో ఉన్నంతకాలం ఈ ముస్లింల సోదరుల యొక్క అండదండలు ఎప్పుడు నాకే దక్కాలని, ఇది నా స్వార్థం, ఇది నా స్వార్థం కూడా. ఎందుకంటే నాకు ఆ హక్కు ఉంది, ఆ ప్రేమ ఉంది, అది నిజమైన ప్రేమ, హృదయం నుంచి వచ్చినట్టు ప్రేమ, నాభి నుంచి హృదయం నుంచి బయటకు వచ్చిన ప్రేమ, అటువంటి కల్మషం లేని ప్రేమ, ముస్లిం సోదరుల కల్మషం ఉండదని నమ్ముకుంటే విశ్వాసానికి ఉన్నటువంటి ఆ ముస్లింలు నాకు దక్కాలనే నా స్వార్థంతోనే ఈరోజు మీరందరూ కూడా నాతో కలిసి భోంచేయాలి, మీతో కలిసి నేను భోంచేయాలనే ఆలోచనతోనే ఈరోజు 21 మసీదులు కావల్లో ఉంటే 21 మసీదులు సోదరులు ఇమాములు కానీ ముద్దుజల్లు కానీ లేదంటే మౌజులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. అక్కడికి వచ్చినటువంటి ప్రార్థన చేసే ప్రతి ఒక్క వ్యక్తి కూడా రావాలని మనసారా కోరుకున్నాను. మీరందరూ ఇక్కడికి విచ్చేసి నా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినందుకు మిమ్మల్ని అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఈ కావలిలో ఏ ఒక్క ముస్లిం సోదరుడికి, ఇప్పుడు ఎలక్షన్ టైం కాదు, కానీ మీకు అందరికి కూడా ఆ రోజు చెప్పా, ఇప్పుడు చెప్తా, ముస్లిం సోదరులకి కానీ కావల్లో వైశ్యాస్కి కానీ ఎప్పుడు అండగా ఉండేది కావ్య కృష్ణారెడ్డి. భవిష్యత్తులో కూడా అదే జరుగుతుందని, ఎప్పుడు నా ఇంట మీ ఇంట పండగ నా ఇంట పండగనే జరుగుతుంది. ఎప్పుడు కూడా రంజాన్ జరుగుతుందంటే ఒకరోజు నా ఇంటికి మీరందరూ కూడా ఆతిథ్యానికి నేను జీవించి ఉన్నంతకాలం మీరు మా ఇంటికి రావాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి మీరు విచ్చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.